గుడ్ మార్నింగ్ అండి. Praise the lord. దేవుని మహాకృపను బట్టి మీకు దీవెనలు మెండుగా ఉండును గాక. ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానం ఫిలిప్పీలు ఏ రెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనములు. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తికునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న గొప్ప దేవుడు తల్లి గర్భమున జన్మించి అద్భుతాలు చేసి సువార్త ప్రకటించి ఎన్నో ఎన్నో చేసిన మన గొప్ప దేవుడు తన్ను తాను తగ్గించుకొని రిక్తికుడిగా తానే చేసుకొనెను. ఎందుకు చేసుకున్నాడు? తన్ను తానే తగ్గించుకున్నాడు. ఎందుకు తగ్గించుకున్నాడు? ఆ రోజు ఆ శిలువ మరణం ఎందుకు పొందాడు? తన్ను తాను తగ్గించుకోకపోతే అసలు మనకేమయ్యేది? మన పాపాన్ని మోసుకొని పోయే గొర్రె పిల్లగా తను ఎందుకు వచ్చాడు? ఒకవేళ మన పాపాన్ని ఆయన మోసుకోకపోతే ఈరోజు మనం ఏ స్థితిలో ఉండేవాళ్ళం, ఏమైపోయి ఉండేవాళ్ళము? తండ్రికి విధేయత చూపాడు, గొప్ప గొప్ప శిలువ మరణం పొందాడు. మన పాపాన్ని, మన దోషాన్ని, మన ప్రతి దానిని ఆయన శిలువ మరణంతో తీసివేశాడు. మన కోసమే కాదు, సమస్త మానవాళి కోసము, నీ కోసం, నా కోసం, మనకు పుట్టబోయే మన తరాల కోసం కూడా ఎంతో విధేయత చూపాడు. ఆయన శిలువ రక్తంతో ఈరోజు నువ్వు నేను రక్షించబడ్డాం. కానీ తన్ గొప్ప దేవుడే, వెయ్యి సూర్యుల కంటే ప్రకాశవంతమైన గొప్ప దేవుడే తన్ను తాను తగ్గించుకొని తండ్రికి విధేయత చూపి శిలువ మరణం పొందునంతగా తన్ను తాను తగ్గించుకుంటే మరి మనం ఏ విధంగా ఉన్నాము? మనం దేనిని బట్టి తగ్గించుకుంటున్నాము? ఆస్తిని బట్టి తగ్గించుకుంటున్నామా? స్థితిని స్థితిని బట్టి తగ్గించుకుంటున్నామా? లేకుంటే తల్లిదండ్రుని బట్టి తగ్గించుకుంటున్నామా? మోహపు చూపులను బట్టి తగ్గించుకుంటున్నామా? తాగుడు వ్యసనాలను బట్టి తగ్గించుకుంటున్నామా? దేవుని బట్టి దేవుణ్ణి బట్టి తగ్గింపుగా ఉంటున్నావా? ఆదివారం క్రైస్తవ జీవితం జరి జరిగించే నీవు అదే మరుసటి రోజు ఎలా ఉంటున్నావు? నీ స్థితిగతులు ఎలా ఉంటున్నాయి? ఒకరి ఒకరి పట్ల నీ ఆలోచన విధానం ఎలా ఉంటుంది? ఒకరిని నాశనం చేసే రీతిగా నీ విషయాలు ఉంటున్నాయా? ఒకరిని కాపాడే రీతిగా నీ విషయాలు ఉంటున్నాయా? దేనిని బట్టి దేనిని బట్టి నీ తగ్గింపు ఉంటుంది? ఈరోజు జ్ఞాపకం చేసుకో. తండ్రి అంతటి గొప్ప దేవుడు తగ్గింపుకు లోనైనప్పుడు మరి నీవు దేనిని బట్టి తగ్గి తగ్గించబడుచున్నావు? నీ ఆత్మ నీలో తగ్గించబడుతుందా? నిన్ను బట్టి నీవు తగ్గించబడుతున్నావా? నీ ఆలోచన బట్టి నీవు తగ్గించబడుతున్నావా? జ్ఞాపకం చేసుకో. తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న అవకాశమున్న గొప్ప దేవుడు మన కోసం శిలువ మరణం పొందాడు. తన్ను తాను రిక్తికుడిగా పెట్టుకున్నాడు, మనుష్యుడిగా పుట్టాడు, ఎన్నో ఎన్నో ఇబ్బందులు ఇరుకులు అనుభవించాడు. ఆయన రక్తంతో మన పాపాన్ని, ప్రతి పాపాన్ని తీసివేశాడు. అంత గొప్ప కృప ఇచ్చిన దేవుని కోసం మనల్ని మనం తగ్గించుకొని ఆయన పట్ల విధేయత చూపుతూ తప్పిపోయిన కుమారుడు తండ్రికి దొరికినప్పుడు పడే ఆనందం ఎలా ఉంటుందో మనం ఆ తండ్రికి చూపిద్దాము. ఈ గొప్ప మాట ఇచ్చిన దేవునికే సమస్త మహిమ ఘనత కలుగును గాక. దయచేసి నమ్మి ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధుడా, జీవం కలిగిన గొప్ప దేవ, సర్వోన్నతుడు నీవే, మహిమోన్నతుడు నీవే, సర్వశక్తి మంతుడవు నీవే నా తండ్రి. పరిశుద్ధుడుగా మా కోసం సిలువ మరణం పొందిన గొప్ప దేవుడవు ప్రభువా, మా కోసం ఎన్నో వేదనలు శోధనలు పడ్డ గొప్ప దేవుడవు ప్రభువా, నీ గొప్ప కృపను మా యందు ఎల్లప్పుడూ ఉంచుము నా తండ్రి. పరిశుద్ధుడా, నీ రక్తంతో మా ప్రతి పాపమును తీసివేసి ప్రభా, ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభ నీ కృప ఉండులాగిన సహాయం అనుగ్రహించండి. ఉద్యోగం లేని వారికి ప్రభా, స్థితిగతులు బాగాలేని వారికి ప్రభా, ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గర్భఫలం లేని గర్భఫలం లేని ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీ గొప్ప కృపను ఇచ్చి ప్రభా వారి నీ నీలో విధేయత ఉండులాగున సహాయం అనుగ్రహించమని యేసే అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.